Hi hello guys, welcome back to my channel. ఎప్పుడు రొటీన్ శనగల గుడాలు ప్రసాదం దేవుడికైతే పెడుతుంటాం కాబట్టి ఆ రొటీన్ ప్రసాదం కాకుండా కొంచెం వెరైటీగా అయితే మీతో షేర్ చేద్దాం అనుకుంటున్నాను. సో నేను ఇక్కడ వచ్చేసి మసాలా శనగలు ప్రిపేర్ చేద్దాం అనుకుంటున్నాను. సో మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో అయితే డెఫినెట్గా నాకు చెప్పండి. సో నేను వచ్చేసి 2 కప్స్ ఆఫ్ శనగలు అయితే తీసుకున్నాను. ఈ శనగలు వచ్చేసి ఓవర్ నైట్ అయితే మనం సోక్ చేసుకోవాలి. సో ఏంటంటే కంపల్సరీ మనకు శనగలు 8 అవర్స్ అయితే మనకి నానాలి. సో మనకు టైం లేదు అనుకుంటే మాత్రం వేడి నీళ్ళలో ఒక హాఫ్ అన్ అవర్ అట్లా నానబెట్టి కూడా చేసుకోవచ్చు. సో ఓవర్ నైట్ శనగలు అయితే నానబెట్టినాక నెక్స్ట్ డే మార్నింగ్ వచ్చేసి నేనైతే కుక్కర్ తీసుకొని కుక్కర్లో అయితే శనగలు అయితే వేసుకుంటున్నాను. సో నానబెట్టిన శనగలు అయితే కుక్కర్లో వేసుకుంటున్నాను. అండ్ ఇక్కడ వచ్చేసి ఒక చిట్కా కూడా చెప్తాను మీకు. సో ఇక్కడ శనగల్లో కొంచెం ఉప్పు అండ్ అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అంత ఉప్పు అయితే వేసుకున్నాను. అండ్ హాఫ్ టేబుల్ స్పూన్ అయితే ఆయిల్ అనేది వేసుకున్నాను. సో ఆయిల్ ఏంటంటే అతుక్కోకుండా ఉంటుంది. అండ్ ఇక్కడ చిట్కా ఏంటంటే మనకి ఏదైనా పప్పు కానీ శనగలు కానీ ఏదైనా మనం కుక్కర్లో ఉడకబెట్టేటప్పుడు ఒక్కొక్కసారి అది బయటకు పొంగుతుంది. సో ఆ పొంగు అనేది బయటకు రాకుండా ఒక చిన్న స్పూన్ అనేది వేస్తే మాత్రం పొంగు అనేది బయటకు రాకుండా ఉంటుంది. సో ఇక్కడ వచ్చేసి శనగలు అయితే కుక్కర్లో వేసి కుక్కర్ లీడ్ పెట్టేసినాక స్టవ్ ఆన్ చేసేసి కుక్కర్ అయితే స్టవ్ పైన పెట్టేసి ఒక 2 విజిల్స్ అయితే ఇప్పించాలి. సో 2 విజిల్స్ వచ్చినాక మనము స్టవ్ అయితే ఆఫ్ చేసేసినాక సో వాటర్ అన్నీ కూడా స్ట్రెయిన్ చేసి చూడాలి. సో శనగలు ఉడికినాయా లేవా అని. సో మనకు 2 విజిల్స్ అయితే కరెక్ట్ ఉడికిపోతుంది. అండ్ ఒకవేళ ఎక్స్ట్రా పెట్టినట్టయితే శనగలు అన్నీ కూడా స్మాష్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి కాబట్టి జస్ట్ 2 విజిల్స్ అయితే సరిపోతుంది. సో ఇప్పుడు వచ్చేసి మనము ఈ శనగలకి మసాలా అనేది ప్రిపేర్ చేసుకోవాలి. సో మసాలా కోసము మనకి 1 కప్ పుదీనా అండ్ 1 కప్ కొత్తిమీర అండ్ పచ్చిమిర్చి వచ్చేసి ఒక 4 నుంచి 5 వరకు పచ్చిమిర్చి అయితే తీసుకున్నాను. సో ఈ పుదీనా, కొత్తిమీర అండ్ పచ్చిమిర్చి ఇవన్నీ కూడా మంచిగా ఫైన్గా పేస్ట్ చేసుకోవాలి. సో మంచిగా నీట్గా వాష్ చేసుకున్న పుదీనా, కొత్తిమీర అండ్ పచ్చిమిర్చి ఏవైతే ఉన్నాయో, సో మనకి పుదీనా క్వాంటిటీ కొంచెం ఎక్కువ ఉన్నా పర్లేదు, కొత్తిమీర క్వాంటిటీ కొంచెం తక్కువ కూడా వేసుకోవచ్చు. సో ఇదంతా కూడా మంచిగా ఫైన్గా పేస్ట్ చేయాలి. సో పచ్చిమిర్చి వేసాం కాబట్టి కొంచెం ఒక చిటికెడంతా ఉప్పు అనేది అయితే వేస్తున్నాను. సో ఇలా ఇవన్నీ కూడా పుదీనా, పచ్చిమిర్చి, కొత్తిమీర ఇవన్నీ కూడా మంచిగా ఫైన్ పేస్ట్ లాగా అయితే చేసుకొని పక్కన పెట్టుకోవాలి. సో ఇప్పుడు వచ్చేసి స్టవ్ ఆన్ చేసేసి మనము ఈ శనగలకైతే పోపు అనేది చేసుకోవాలి. సో ఇప్పుడు వచ్చేసి ఒక కడాయి పెట్టేసి కొంచెం ఆయిల్ అనేది వేసుకోవాలి. పోపుకి సరిపడేంత ఆయిల్ వేసేసుకొని, సో ఇక్కడ ఆయిల్ అయితే హీట్ అయింది కాబట్టి సో ఆవాలు అండ్ జీలకర్ర. సో ఫస్ట్ వచ్చేసి మనం ఆవాలు వేసుకోవాలి. సో కొద్దిగా ఆవాలు వేయడానికి టైం పడుతుంది కాబట్టి ఆవాలు అండ్ జీలకర్ర అండ్ దాని తర్వాత కరివేపాకు, ఎండు మిరపకాయలు. సో ఈ కరివేపాకు అయితే క్రిస్పీగా వేగేంత వరకు అయితే వేయించుకొని అండ్ అలాగే ఎండు మిరపకాయలు కూడా వేసి కొద్దిగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు అయితే వేయించుకోవాలి. సో ఇక్కడ వచ్చేసి ముందుగా మనము మిక్సీలో అయితే పేస్ట్ ప్రిపేర్ చేసుకున్నాం కదండి. పుదీనా, కొత్తిమీర, పచ్చిమిర్చి పేస్ట్ ఏదైతే ఉందో ఈ పోపు మిశ్రమంలో వేసేసి దీని అంతా కూడా ఈ పేస్ట్ అంతా కూడా మంచిగా దగ్గరికి వచ్చేంత వరకు అయితే ఒక 2 మినిట్స్ అట్లా వేయించుకోవాలి. సో ఈ పోపు అంతా కూడా దగ్గరకు వచ్చినాక ముందుగా మనము ఉడకబెట్టుకున్న శనగలు ఏవైతే ఉన్నాయో ఈ శనగలు కూడా ఈ పోపు మిశ్రమంలో వేసి మంచిగా మిక్స్ చేసేసుకోవాలి. సో చూసారు కదండి. సో ఎప్పుడు రెగ్యులర్గా చేసుకునే శనగలు కాకుండా ఈసారి ఇలా అయితే ట్రై చేయండి. ఎంతో టేస్టీ అండ్ ఈజీ రెసిపీ కూడా. అండ్ పుదీనా వేయడం వల్ల ఏంటంటే మనకి శనగలు తింటే ఒక్కొక్కసారి బ్లోటింగ్ కానీ గ్యాస్ ఫామ్ అవుతుంది కదా, పుదీనా వేస్తే ఆ ప్రాబ్లం అనేది అయితే ఏమో ఉండదు. సో ఇలా అయితే మీరు ట్రై చేయండి. అండ్ మీకు కనుక నా వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe to my channel. And మీకు ఇది చేసినాక ఎలా వచ్చిందో ఈ రెసిపీ నాకైతే ఖచ్చితంగా కమెంట్ చేయండి. Stay tune for more update.